నిర్గుణ నిర్వికల్ప నిరాకార రూపము, ఆ నిరాకార రూపమే జ్యోతి స్వరూపమైన ప్రకాశమే తన దివ్య రూపంగా కలిగి తన జ్ఞాన స్వరూపంతో అజ్ఞాన స్వరూపులైన రాక్షసులతో యుద్ధం చేసి వారిని సంహరించి శిష్టులను కాపాడే జగన్మాతను మనం దివ్య విగ్రహ అనే నామంతో కనుక స్మరిస్తూ ఉంటే, మనం ఇదంతా ఆధ్యాత్మికంగా చెప్పుకున్నట్లయితే, మన విషయానికి వస్తే ఆ దివ్య విగ్రహ స్వరూపమే మనలో ఊహించుకున్నట్లయితే, మన శరీరంలో ఉండే చెడు గుణాలే రాక్షసులుగా తీసుకున్నట్లయితే అలాంటి చెడు గుణాలని సంహరించి అమ్మవారు మనకి మంచి గుణాలను ప్రసాదిస్తుంది. శ్రీమాత్రే నమః. sri lalitha sahasranamamలో ఆరు వందల ఇరవై ఒకటవ నామము దివ్య విగ్రహ. ఈ నామానికి అర్థం ఏంటి అంటే వెలుగుచున్న లేదంటే ప్రకాశించుచున్న రూపం కలిగినది అని అర్థం వస్తుంది. వెలుగే ఒక రూపంగా మనం గనక ఆలోచించినట్లయితే ఆ వెలుగే సాక్షాత్తు జగన్మాత అనమాట. సగుణ రూపంలో అమ్మ రూపం మనము ఒక ఒక భావన రూపంగా మనం ఊహించుకుంటూ ఉంటాం. అసలు జగన్మాత రూపము నిర్గుణ నిర్వికల్ప నిరాకార రూపం. అమ్మవారికి ఏ రూపం ఉంటుంది? ఏమీ రూపం ఉండదు. మనమే అమ్మవారిని ఊహించుకుంటూ ఉంటాం, ఈ విధంగా ఉంది, ఈ విధంగా ఉంది అని. ఆ నిరాకార రూపమే జ్యోతి స్వరూపము. వెలిగే ఒక జ్యోతి స్వరూపమే నిరాకార రూపిణి అయిన జగన్మాత రూప ప్రస్తావన దుర్గా సప్తశతిలోని ద్వితీయ అధ్యాయంలో ఉంది. మహిషాసురుని చేత బాధితులైన దేవతలను బ్రహ్మదేవుని ముందు ఉంచుకుని వీళ్ళందరూ దేవతలందరూ వెళ్ళి వారిద్దరికీ చెప్పుకుంటేను ఈ హరిహరులు ఇద్దరికి వాళ్ళలో చాలా కోపం వచ్చిందన్నమాట. ఆ ముఖాలు ఎలా తయారయ్యాయి? కోపపూరితములైన వారి వారి ముఖాలుగా అయిపోయాయి అన్నమాట. ఆ ముఖాలు ఇలాగా చిట్లించిన వాటిల్లాగా అయ్యి ఒక భయంకరంగా అయ్యాయి అన్నమాట. వాళ్ళ యొక్క ముఖాల నుంచి ఒక గొప్ప తేజస్సులు బయటకు వచ్చాయి. బ్రహ్మ, ఇంద్రాది ఇతర దేవతల శరీరాల నుంచి కూడా అదేవిధంగా గొప్ప గొప్ప తేజస్సులు బయటకు వచ్చాయన్నమాట. ఈ విధంగా సర్వ దేవతల శరీరం నుంచి వెలువడిన తేజస్సులన్నీ ఒక ఏకమై ఒక తేజస్సు ముల్లోకాలు వ్యాపించిన వెలుగు, అంత అంటే అంత మూడు లోకాలు వ్యాపించినంత వెలుగు వచ్చిందనమాట. ఒక మహా తేజస్సుగా ప్రభవించింది. క్రమేపీ అది ఏమైంది? ఆ తేజస్సు ఒక స్త్రీ రూపంగా దాల్చింది. శివుని తేజస్సు ఆమె యొక్క ముఖంగాను, విష్ణు తేజస్సు బాహువులుగాను, బ్రహ్మ తేజస్సు ఆమె పాదాలుగాను, ఇతర మిగిలిన దేవతల యొక్క తేజస్సులు ఆ స్త్రీ యొక్క వివిధ శరీర భాగాలుగా తయారయ్యాయి. అంటే ఇంతకు ముందు ఏ రూపం లేదనుకున్నాం కదా అమ్మవారికి. ఇప్పుడు మనం చెప్పుకునేదేంటి?
ఆ తేజము నుంచి వెలువడిన సగుణ రూపాన్ని దాల్చిన జగన్మాత యొక్క దివ్య విగ్రహం అన్నమాట. ఇది ఒక దివ్య విగ్రహ అనే నామాల్లో దీప్ అనే పదానికి వెలుగు అనే అర్థం ఉంది కదా. జగన్మాత వెలుగు రూపంతో అనగా జ్ఞాన స్వరూపం నిండిన రూపంతో అజ్ఞానము అనే అసురులతో దివ్యమైన పద్ధతిలో యుద్ధం చేసి వారిని సంహరించి జ్ఞాన ప్రకాశమనే వెలుగును అంతటా నింపింది. కనుకనే వశిన్యాది వాగ్దేవతలు ఆ తల్లిని దివ్య విగ్రహ అనే నామంతో స్మరించారు. జగన్మాత ఒక రమణీయమైన దేహం కలిగింది. అంతరిక్షంలో పుట్టింది, ఒక దివ్యం అన్నమాట. మేదిని కోసంలో విగ్రహము అనే పదానికి సమరము, దేహము, విస్తారమైన రూపం కలది అనే అర్థాలు ఉన్నాయి. కాబట్టి జగన్మాత అటువంటి విస్తారమైన రూపంతో అసురులతో ఆకాశంలో యుద్ధం చేసి వాళ్ళందరినీ సంహరించి, మార్కండేయ పురాణంలో దేవి ఆకాశం ముందు నిరా నిరాధారంగా శత్రువులతో పోరాడింది అని ఉందన్నమాట. దివ్య విగ్రహంగా మహాతేజో స్వరూప మూర్తియే సాక్షాత్ ఆ జగన్మాత. ఏ విధంగా అగ్ని నుండి విస్ఫులింగములు పైకి వెదజల్లబడి తిరిగి అగ్నిలోకే చేరుతూ ఉంటాయో, అంటే విస్ఫులింగం అంటే మనం ఒక అగ్నిని హోమంలో రగిల్చామనుకోండి, అవి పైకి ఎత్తుకు లేచి మళ్ళీ అందులోనే పడుతుంటాయి. ఆ విధంగా దివ్య విగ్రహం అనగా దే దివ్య జ్యోతి స్వరూపము ఆ జగన్మాతగా ఉండి ఆవిర్భవించిన నక్షత్ర మండలం ఏ విధంగా ఉంది, నక్షత్ర మండలం, గ్రహాలు, పాలపుంతలు, బ్రహ్మాండములు కొన్ని పుడుతూ ఉంటే మరికొన్ని ఆ తల్లిలోనే సమసిపోతూ ఉన్నాయన్నమాట. అంటే జ్యోతి స్వరూపమైన దివ్య విగ్రహమైన మాత నుండి వెలువడే విస్ఫులింగములనే బ్రహ్మాండములన్నీ జగన్మాత యొక్క దివ్య విగ్రహమును ఉమాం హైమవతీం బహుశోభమానాం అని, నిజారుణ ప్రభారూపం మధ్య బ్రహ్మాండ మండల అని, హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజతస్త్రజాం అని స్తుతించటం వలన ఆ తల్లి యొక్క విగ్రహము దివ్య విగ్రహము దేవతలకు సైతం వర్ణించటానికి వీలు లేకుండా ఉందన్నమాట. చంద్రనిభ అనే నామంలో చంద్రుని యొక్క ఆహ్లాదమైన కాంతి, ఇంద్రధను ప్రభ అన్న నామం వలన అగ్నిదేవుని యొక్క ప్రకాశము, రవి ప్రఖ్య అన్న నామం చేత సూర్యుని యొక్క దివ్యకాంతి కలిగింది అయిన జగన్మాత దివ్య విగ్రహ అను నామంతో వ్యవహరింపబడుతూ ఉంది. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం అంటే సాధువుల్ని రక్షించడాని కోసము, దుష్టులను శిక్షించడం కోసం ఆవిర్భవించిన దివ్య విగ్రహ స్వరూపమే సాక్షాత్తు ఆ జగన్మాత. నిర్గుణ నిర్వికల్ప నిరాకార రూపము, ఆ నిరాకార రూపమే జ్యోతి స్వరూపమైన ప్రకాశమే తన దివ్య రూపంగా కలిగి తన జ్ఞాన స్వరూపంతో అజ్ఞాన స్వరూపులైన రాక్షసులతో యుద్ధం చేసి వారిని సంహరించి శిష్టులను కాపాడే ఆ జగన్మాతను మనం దివ్య విగ్రహ అనే నామంతో కనుక స్మరిస్తూ ఉంటే మనం ఇదంతా ఆధ్యాత్మికంగా చెప్పుకున్నట్లయితే, మన విషయానికి వస్తే ఆ దివ్య విగ్రహ స్వరూపమే మనలో ఊహించుకున్నట్లయితే, మన శరీరంలో ఉండే చెడు గుణాలే రాక్షసులుగా తీసుకున్నట్లయితే అలాంటి చెడు గుణాలను సంహరించి అమ్మవారు మనకి మంచి గుణాలను ప్రసాదిస్తుంది. శ్రీమాత్రే నమః.